Hello, Doctor Dileep Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. చాలామంది స్ట్రెస్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తుంటారు. ఇన్ఫ్యాక్ట్ అంటే ఒక రకమైన యాంగ్జైటీ, ఫియర్ are నిద్రలేమి అవ్వచ్చు. అంటే యాంగ్జైటీకి రకరకాల సిమ్టమ్స్, సైన్స్ ఉంటాయి. అండ్ ఈ యాంగ్జైటీని మీరు ఇగ్నోర్ చేస్తే, అంటే మీరు సరిగ్గా నిద్రపోవట్లేదు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నిద్ర అంటే బెడ్ మీద పడుకున్న ఆరు ఏడు గంటల్లో యాక్చువల్గా నిద్రపోయేది మూడు గంటలే ఫర్ ఎగ్జాంపుల్. అవన్నీ కూడా ఏంటంటే స్ట్రెస్ యాడ్ అవుతుంటుంది. Suppose two months three months నుంచి కనుక ఇలానే for some reason, for whatever reason, family అవ్వచ్చు రీజన్స్ కానీ, లేదంటే వర్క్ అవ్వచ్చు, ఏదో ఒక విధంగా మీరు స్ట్రెస్లోకి లోన్ అవుతున్నారంటే ఖచ్చితంగా మీ షుగర్ లెవెల్స్ మెల్లగా స్పైక్ అవుతూ ఉంటాయి. మీరు ఆల్రెడీ డయాబెటిక్ అయితే మీ లెవెల్స్ పెరుగుతూ కూడా పోవచ్చు. వన్ ట్వంటీ వన్ థర్టీ ఉండేవి ఈ స్ట్రెస్ వల్ల, ఓన్లీ because of stress కూడా ఆర్ స్లీప్లెస్నెస్ వల్ల కూడా అవి రెండు వందలు రెండు వందల ముప్పై కూడా అవ్వచ్చు. అంటే బాడీలో రిలీజ్ అయ్యే ఈ ఈ కార్టిసాల్ are stress hormones వల్ల ఖచ్చితంగా షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. And converse is also true. మీరు స్ట్రెస్ తగ్గించుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీ షుగర్ లెవెల్స్ మీకు మీరు తగ్గించుకోవచ్చు, అంటే నార్మల్కి తీసుకురావచ్చు. సో దానికి మీరు ఏం చేయాలి? స్ట్రెస్ తగ్గించడం అనేది ఇన్ఫ్యాక్ట్ ఈ need of the hour. It's not just urban setting సెట్టింగ్లో ఉన్న వాళ్ళే కాదు, రూరల్ సెట్టింగ్లో కూడా ఇవాళ రేపు స్ట్రెస్ అనేది వెరీ వెరీ కామన్ అయిపోయింది. సో ముఖ్యంగా చిన్న చిన్న methods like four seven eight breathing technique, అంటే ఫోర్ సెకండ్స్ గాలి మెల్లగా you know నోస్తో ముక్కుతో గాలి తీసుకుంటూ సెవెన్ లెక్క పెడుతూ హోల్డ్ చేసుకొని ఎయిట్ లెక్క పెడుతూ నోటితో బయటికి అంటే బయటికి వదలటం చేస్తే దీన్ని four seven eight technique technique అంటాం. Four seconds inhale, seven seconds hold, eight seconds exhale. ఇలా మీరు కనుక రోజుకు ముప్పై సార్లు చేయండి, మీకు ఖచ్చితంగా ఈ స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది అండ్ మీకు హార్ట్ రేట్ కూడా నార్మల్ అవుతూ ఉంటుంది. అఫ్కోర్స్ ఇది ఒకటే కాదు, మీరు మీ మీ అండర్లయింగ్ స్ట్రెస్ని అడ్రస్ చేయాలి. ఎందుకంటే వీటి వల్ల మీకు నిద్రలేమి వల్ల మీకు బీపీ రిస్క్ పెరుగుతుంది, హార్ట్ అటాక్ రిస్క్ పెంచుకుంటారు అండ్ రకరకాల ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. అండ్ బరువు కూడా, ఇన్ఫ్యాక్ట్ ఓవర్ వెయిట్, ఒబిసిటీకి కూడా స్ట్రెస్ ఒక కారణం. అండ్ వైస్ వర్సా, మీరు బరువు ఎక్కువ ఉన్నా కూడా మీకు స్ట్రెస్ ఎక్కువ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంది. కాబట్టి స్ట్రెస్ని అంత అంటే తక్కువ అంచనా వేయకండి. It is really important. Meditation, deep breathing exercises, then reading books అవ్వచ్చు, మీకు నచ్చిన హాబీ చేయటం కానీ, ఆల్ట్రూయిజం అంటాం, ఇట్లా అంటే వే ఆఫ్ లైఫ్ కానీ, ఇట్లా రకరకాల ways of dealing with stress అందుబాటులో ఉన్నాయి. సో వీటిని మీరు ఫాలో అయ్యి మీ నిద్రని ఇంప్రూవ్ చేసుకోవాలి. నిద్రకి వాడే మందులు కూడా మీరు ఒకవేళ వాడుతుంటే తగ్గించుకోవాలి, ఆర్ ఒక స్టేజ్లో ఆపాల్సిందే. దానికి మీ మీ ఫిజిషియన్, సైకాట్రిస్ట్ హెల్ప్ తీసుకోవాలి. అండ్ నిద్ర అనేది చాలా చాలా important, especially six hours of uninterrupted sleep అనేది ఇంపార్టెంట్. సో ఇవాళ ఈ Situation of you know work life imbalance అవ్వచ్చు. వీటన్నిటి వల్ల ఏంటంటే సరైన ఆ, నిద్ర చాలామందికి ఉండట్లేదు. ఆర్ స్లీప్ ఎయిడ్స్ అంటే మెడిసిన్స్ వాడాల్సిన అవసరం కూడా వస్తుంది చాలామందికి. సో స్లీప్ ఎయిడ్ వాడకం సేఫ్ కాదు, మనకు తెలిసిందే. కాగ్నిషన్ ఇంపైర్మెంట్ కానీ, మెమరీ ఇంపైర్మెంట్ కానీ, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఆ, కాబట్టి so it is always important to cut down the use of sleep aids over, అంటే విత్ సూపర్విజన్ అఫ్ కోర్స్. ఒకటేసారి కూడా కట్ చేయడం కూడా మంచిది కాదు. Then night పడుకునే ముందు మిల్క్ తీసుకోవటం అవ్వచ్చు, బనానా లాంటివి తీసుకున్న, then light emitting devices like mobile phone కానీ, ఐప్యాడ్స్ అవ్వచ్చు, ల్యాప్టాప్ కానీ, టీవీ చూడటం కానీ, ఇవన్నీ మీరు పడుకునే రెండు గంటల ముందు ఆపేయాలి ఖచ్చితంగా. అంటే బ్రెయిన్కి ఇది నైట్, ఇది పడుకునే టైం అనేది మీరు ఆ సంకేతాలను అందజేయాలి. If you don't, అంటే మీరు జస్ట్ పడుకునే ముందు వరకు ల్యాప్టాప్ లాంటివి ఇలా చూస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీకు నిద్ర ఎఫెక్ట్ అవుతుంది. సరైన అంటే మీ నిద్ర స్లీప్ ఆన్సెటే తక్కువ, అంటే ఎ- ఎక్కువ టైం పట్టచ్చు మీకు నిద్రలో వెళ్ళడానికి. అండ్ వెళ్ళిన తర్వాత డీప్ స్లీప్ కంటిన్యూ అవడానికి కూడా ఆ, ఈ పీనియల్ గ్లాండ్ నుంచి మెలటోనిన్ రిలీజ్ తగ్గి మీకు ఇంటరప్షన్ are uninterrupted sleep మాత్రం ఆ, రాకపోవచ్చు. కాబట్టి స్లీప్ is important. స్ట్రెస్ని అడ్రస్ చేసి దాన్ని ఫైట్ చేయడం ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్, మీరు సరైన ఎక్సర్సైజ్ చేస్తే, అది కార్డియో అవ్వచ్చు, వెయిట్ ట్రైనింగ్ కానీ, ఇవన్నీ చేస్తే అలసిపోయి కార్డియో రెస్పిరేటరీ రిజర్వ్ పెరిగి మీకు స్లీప్ కూడా హెల్ప్ అయ్యే ఆ, విధంగా ఎక్సర్సైజ్ హెల్ప్ చేస్తుంది బాడీలో. అండ్ ఎండార్ఫిన్స్, ఎన్కెఫలిన్స్ కూడా రిలీజ్ అవుతాయి, అంటే మంచి హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి. మీకు నచ్చిన హాబీస్ అవి చేస్తూ, then ఫ్యామిలీస్తో గడపడం అవ్వచ్చు. Then ఇలా బేసిక్గా చిన్న చిన్నవైనా సరే all these matter at the end of the day. ఈ స్ట్రెస్ రిలీఫ్కి ఈ ఈ మల్టిపుల్ థింగ్స్, నచ్చిన హాబీ అవ్వచ్చు, మీరు పెయింటింగ్, ఫోటోగ్రఫీ, డ్యాన్స్ అవ్వచ్చు, ఆర్ట్ అవ్వచ్చు, ఏదో ఏదైనా ఇవన్నీ మీరు ఎం- ఎంచుకొని ఆ, చేస్తూ కనుక పోతే స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవచ్చు. అండ్ మంచి నిద్ర ఉండటం వల్ల బీపీ, షుగర్ కంట్రోల్ కూడా ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Thank you.